అలా అయినా నిజమైన ఆశ బ్రతికిస్తుంది. జై శ్రీరామ్. శ్రీరామ కథ 72వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మక. ఇంతలో త్రిజట అనే రాక్షస స్త్రీ లేచి, ఇప్పుడే తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. 1000 హంసలు మోస్తున్న ఒక శిబికి మీద తెల్లటి వస్త్రములను ధరించి మెడలో తెల్లటి పుష్పమాలికలు వేసుకుని రామచంద్రమూర్తి లక్ష్మణుడితో కలిసి ఆకాశంలో వచ్చారు. అప్పుడు వాళ్ళు 4 దంతములు కలిగిన ఏనుగు మీద దిగారు. ఆ ఏనుగు తెల్లగా ఉన్న ఒక పర్వతం దగ్గరికి వెళ్ళింది. ఆ పర్వతం మీద సీతమ్మ పచ్చటి పట్టుపుట్టం కట్టుకుని ఉంది. రాముడు సీతమ్మకి తన చెయ్యి అంది ఏనుగు మీదకి ఎక్కించుకున్నాడు. అప్పుడు వాళ్ళు వృషభములు పూంచిన రథములోకి మారారు. ఆ రథం వెళ్ళిపోతున్నప్పుడు సీతమ్మ సూర్యచంద్రులిద్దరినీ తన చేతితో నిమిరింది. తరువాత వాళ్ళందరూ పుష్పక విమానంలో ఉత్తర దిక్కుకి వెళ్ళిపోయారు. పాలసముద్రం మధ్యలో ఒక కొండ ఉంది. ఆ కొండ మీద హేమసింహాసనం ఉంది. ఆ సింహాసనం మీద రాముడు కూర్చుని ఉన్నాడు. ఆయన ఎడం తొడం మీద సీతమ్మ కూర్చుని ఉంది. అలా ఉన్న రాముడికి దేవతలు పట్టాభిషేకం చేశారు. నాకు ఆ సమయంలో రాముడు రెండు చేతులతో కనబడలేదు. ఈ సమస్త బ్రహ్మాండములు ఎవరిలో నుంచి వస్తున్నాయో, ఎవరి వల్ల నిలబడుతున్నాయో, ఎవరిలోకి లయమైపోతున్నాయో అటువంటి పరబ్రహ్మ స్వరూపంగా 4 చేతులతో ఉన్న శ్రీ మహావిష్ణువుగా సాక్షాత్కరించాడు. ఇక్కడ లంకాపట్టణంలో రావణాసురుడు మాత్రం గాడిదలు పుంచిన రథం ఎక్కి ఎర్రటి వస్త్రములు ధరించి నూనె తాగుతూ ఉన్నాడు. ఆ రథం దక్షిణ దిక్కుగా వెళ్ళిపోయింది. కొంత దూరం వెళ్ళాక ఆ రథం నుండి దక్షిణ దిక్కుకి తల ఉండేలా కింద పడిపోయాడు. తర్వాత పైకి లేచి మెడలో గన్నేరు పూల మాల వేసుకుని వచ్చి పిచ్చిగా అరుస్తూ నాట్యం చేస్తూ పరుగెత్తి ఒక కంపు కొట్టే మురికి గుంటలో పడిపోయాడు. అప్పుడు వికటాటహాసం చేస్తూ ఎర్రటి వస్త్రములు ధరించి బోడిగుండుతో ఉన్న ఒక స్త్రీ పాశం వేసి రావణాసురుడిని బయటకు లాగింది. అప్పుడు ఆమె రావణుని పశువుని తీసుకెళ్ళినట్టు దక్షిణ దిక్కుకు తీసుకువెళ్ళింది. ఆవిడ వెనకాల చప్పట్లు కొడుతూ నాట్యం చేస్తూ రావణాసురుడు వెళ్ళిపోయాడు. వాళ్ళ వెనకాల కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు మొదలైన వారు ఒంటె, ముసలి మొదలైన వాహనములు ఎక్కి దక్షిణ దిక్కుకు వెళ్ళిపోయారు. ఒక్క విభీషణుడు మాత్రం 4 దంతములు ఉన్న ఏనుగు మీద కూర్చుని ఉన్నాడు. నలుగురు మంత్రుల చేత సేవింపబడుతున్నాడు. ఎక్కడి నుంచో ఒక మహావానరము వచ్చి లంకాపట్టణం ఇళ్ళన్నీ అగ్నికి బలి చేసింది. ఎక్కడ చూసినా ఓ తల్లి, ఓ అక్క, ఓ తండ్రి, ఓ చెల్లి అనే కేకలు వినపడ్డాయి. లంకంతా బూడిదైపోయింది. నేను అటువంటి కలని చూశాను. ఈ సీతమ్మకి సమీప భవిష్యత్తులో గొప్ప శుభం ఉంది. అదిగో నిష్కారణంగా సీతమ్మ ఎడమ కన్ను అదురుతోంది, ఎడమ భుజం అదురుతోంది, ఎడమ తొడ అదురుతోంది. కట్టుకున్న పట్టుపుట్టం తనంతట తానే కొంచెం కిందకి జారింది. ఈ చెట్టు మీద ఒక పక్షి కూర్చుని కూస్తోంది. పక్షి కూస్తుండగా చెట్టు కింద కూర్చున్న స్త్రీ తొందరలోనే భర్త సమాగమాన్ని పొందుతుంది. సీతమ్మ ముఖంలో కాంతి కొంచెం తగ్గింది, కానీ ప్రస్ఫుటంగా శుభశకునాలు ఆవిడ శరీరంలో కనబడుతున్నాయి. ఈమె సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. మీరు బతకాలి అనుకుంటే, ఇన్నాళ్ళు చేసిన దోషాలు పోవాలి అనుకుంటే, మీ మీదకి రామబాణాలు పడకుండా ఉండాలి అనుకుంటే ఒక్కసారి వచ్చి ఆ తల్లి ముందు ప్రణిపాతం చెయ్యండి. ఆమె మిమ్మల్ని తప్పకుండా క్షమిస్తుంది అని త్రిజట చెప్పింది. ఆ త్రిజట కల విన్న రాక్షసులు శాంతించారు. సశేషం. వ్యాఖ్యాత.
మీనా.